శ్రీకాళహస్తిలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బొజ్జుల సుధీర్ రెడ్డి తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో నిర్వహించారు పలువురు భూ సమస్యలు ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని పెద్ద ఎత్తున అర్జీలు సమర్పించారు ఆయా సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే కలెక్టర్ హామీ ఇచ్చి నిర్దిష్ట సమయం లోపల సమస్య పరిష్కరించాలంటూ సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ చెంచయ్య నాయుడు మునిరాజు కాసారం రమేష్ దుర్గా ప్రసాద్ వినయ్ బాలాజీ కాదర్ బాషా బుజ్జి ఢిల్లీలు పాల్గొన్నారు సమస్యలు రెవెన్యూ సమస్యలు చాలా అధికంగా ఉన్నాయి రెవెన్యూ సమస్యలతో పాటు ఇరిగేషన్ అగ్రికల్చర్ అదేవిధంగా ప్రైమరీ సెక్టార్లో సమస్యలు అదేవిధంగా కూడా చాలా చెప్పుకొచ్చారు సో ఆ సూచన మేరకు మనం ఒక సపరేట్ డే నియోజకవర్గానికి కేటాయించడం జరుగుతుంది సో దాంట్లో భాగంగానే ఈరోజు ఈ పీజీఆర్ఎస్ ఇక్కడ ప్రత్యేకంగా పెట్టడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారికి ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే మనం కేవలం ఈ ఒక్క రోజులో అన్నట్టు కాకుండా నా సజెషన్ వచ్చే మంత్లో కూడా ఫాలో అప్ పీజీఆర్ఎస్ దీనికే పెట్టుకుంటే సో దట్ మనము ఏదైతే ఈరోజు రిసీవ్ చేసుకుంటామో అట్లీస్ట్ ఫోర్ టు సిక్స్ వీక్స్ తర్వాత మేబీ ఎండ్ ఆఫ్ సెప్టెంబర్ లాస్ట్ వీక్ అట్లా పెట్టుకుంటే వీళ్ళు ఎంతవరకు పరిష్కారం చేస్తారు ఇచ్చిన వాటికి అనేది కూడా ఆ రోజు మనకు చేసేస్తుంది ఎందుకంటే గారు టుడే మనకు ఇచ్చిన వెంటనే కొన్ని ఇక్కడ పరిష్కారం చేయగలిగి ఉన్నప్పటికీ మ్యాక్సి టూ టు త్రీ వీక్స్ టైం సో అవి జరిగిన తర్వాత మళ్ళీ సెప్టెంబర్లో ఒకసారి మేబీ ఆఫ్టర్ దట్ బిఫోర్ డిసెంబర్ ఒక సెషన్ లా పెట్టుకుంటే కాన్ఫిడెన్స్ లెవెల్ ఆల్ హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఈవెన్ ఇఫ్ విఆర్ ఏబుల్ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద ఇష్యూస్ దట్ మియర్ బిగ్ సో చాలా మంచి ఒరవడిది అంటే నియోజకవర్గ స్థాయిలోనే గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా కలెక్టర్ కలిసి స్టేజ్లో ప్రజలు కూడా చాలా బట్ దీన్ని అధికారులు సీరియస్గా తీసుకోవాలి మళ్ళీ క్యాజువల్గా ఏదో వచ్చింది అప్లోడ్ చేసాం అయిపోయింది అంటున్నట్టు కాకుండా ఇన్ఫ్యాక్ట్ ఇది మీకే హెల్ప్ అవుతుంది మీకు వచ్చేవి రోజువారీ ఇష్యూస్ తగ్గితే యూ కెన్ ఫోకస్ మోర్ ఆన్ రెగ్యులర్ ఇష్యూస్ అడిగిన వెంటనే లెవెన్త్ రోజు దయపించి అక్కడికక్కడే డిసైడ్ చేసుకొని వారు ఇమీడియట్గా లెవెన్ వస్తారు పాపం మళ్ళీ నిన్న నిన్న మనం ఫాలో చేసుకొని లెవెన్ పను పెడతామా లేదా ఎన్ని గంటలు పెడతామో వారి ఫోన్ చేసి మాట్లాడడం అనేది వాళ్ళ వాళ్ళకున్న పని మీద ఉన్న చిత్తశుద్ధి ఏ రకంగా ఉన్న కలెక్టర్ గారికి రీలి అప్రీషియేట్ సార్ వెరీ థ్యాంక్స్ కాదస్తి ఇది ఒక కొత్త వరువడి మనం కూడా ఏంటంటే ముందర సీఎం గారు పెట్టాం వాళ్ళకాలలో ప్రజా ప్రజలతో పాదలు అని చెప్పి ఇటు రామారావు గారు పెట్టాడు ఇప్పుడు ఏంటంటే ంటే అండి ఇప్పుడు కలెక్టర్ గారికి దగ్గర మాట తిరగాల పడతాం అది కాకుండా ఇమీడియట్ గా ఉన్నారు కాబట్టి సాల్వ్ అయినా సరే మీకు కూడా బట్టన్ దక్కుతుంది అది ఎమ్మెల్యే నాకు బట్టన్ దగ్గర కొంతమంది రెస్పాండ్ అయ్యారు సోపీ అన్ని డిపార్ట్మెంట్ వచ్చినారు దయచేసి ఈ రోజు అనుకోతే నేను ప్రతి నెల పెడతా ఫాలో ఫాలోఅ మాత్రం చాలా గా ఉంటుంది ఎందుకంటే అన్ని కూడా డేటాలో కనెక్ట్ చేస్తాను ఆన్లైన్లో పెడతా ఉన్నా ఇవి ఎన్ని పనులు అవుతాయంటే ఇంకొక రిక్వెస్ట్ చేస్తాను సార్ ఆల్ దమ్స్ టు డూ వన్ ఫ్రమ్ ఎమ్ఆర్ఓ కంపల్సరీగా ఎవరన్నా పని కార్ వస్తే దాన్ని టైం బాండ్ రాయమన్నారు వన్ మంత్ పడుతుందా టూ మంత్స్ పడుతుందా అసలు పని కాదా ఎందుకు కాదు చెప్పి పంపించండి ఇంత టైం పడితే రాస్తే రాస్తే రోజు వచ్చే పనులు అవుతుంది పేదవాడికి సో ఇక్కడ టైం బాండ్ అని రాయండి ఒక టైం బాగుంటుంది మీ మీ పరిధిలో కాకపోతే కరెక్టర్ గారి పరిధిలో కాలేదా లేకపోతే జేసీ పరిధిలో కాదా ఆర్టీఓ గారి పరిధిలో కాలేదా ఎన్నో గది కాదు దాన్ని బట్టి మనం ఎక్సైజ్ చేసుకొని వాళ్ళకి చట్ట పేరు మనకి చట్టం యూ థ్యాంక్ యూ వెరీ మచ్